ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ చూసుకుంటే ఈరోజు మనకి ప్రతి ఈనాడు న్యూస్ పేపర్ అవ్వచ్చు, లేకపోతే ఏబిఎన్ న్యూస్ పేపర్ అవ్వచ్చు, ఈ యొక్క న్యూస్ పేపర్లోను కూడాను అఫీషియల్గా రిలీజ్ అవ్వడం జరిగిందండి. టుడే అప్డేటెడ్ న్యూస్ చూసుకుంటే అంటే సోమవారం the news, నేడే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల జరుగుతుందని మనకి నిన్న ఆల్రెడీ ప్రెస్ మీట్లో మనకి కృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది, కన్వీనర్ గారు. అయితే ఈ యొక్క విడుదల అనేది ఏ టైంలో రిలీజ్ అవుతుందనేది మనకి ప్రెస్ నోట్లో తను చెప్పడం జరగలేదు. అట్ the same time ఈ న్యూస్ ఛానల్లో కూడాను ఎక్కడ కూడాను మనకి ఈ పేపర్లో వేయలేదు. అంటే మేబీ ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ లిస్టు మేబీ మిగతావన్నీ కూడా ఏ టైంలో రిలీజ్ అయ్యా అందరికీ తెలిసిందే, ఆ టైంకైనా రిలీజ్ అవ్వచ్చు, లేకపోతే మనకి మార్నింగ్ అయినా అవ్వచ్చు, ఈవినింగ్ అయినా అవ్వచ్చు, ఆఫ్టర్నూన్ అయినా అవ్వచ్చు, ఏది అయినా కూడాను ఈ రోజు అయితే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క రిలీజ్ అయిన లిస్ట్ అనేది మనకి ఎంఈఓ ఆఫీసులు అంట, అలాగే డిఈఓ ఆఫీస్ దగ్గర, అలాగే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనకి అఫీషియల్ డి డిఎస్సి వెబ్సైట్లో కూడా మనం ఈ యొక్క రిజల్ట్ అనేది చెక్ చేసేసుకోవచ్చు. అయితే ఈ రోజుతో ప్రతి ఒక్క అభ్యర్థి గందరగోళానికి చాలా లోనయ్యారు కదా ఈ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో. ఇందులో మీ నేమ్ ఉంటే మీ యొక్క జాబ్ కన్ఫర్మ్ అయిపోయిందని లెక్క. ఓకే, అయితే సుమారు పదహారు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. టోటల్గా మనకి చూసుకున్నట్లుగా వేకెన్సీ చూసుకుంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు వేకెన్సీ చూసుకుంటే అందులో పదహారు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. అంటే మ్యాక్సిమం మూడు వందల మీ పోస్టులు అనేది మిగిలిపోయాయి. ఈ మిగిలిపోవడానికి మెయిన్ రీజన్స్ ఆల్రెడీ చాలా ప్రీవియస్గా చాలా వీడియోస్లో కూడా చేయడం జరిగింది. అయితే కొన్ని కేటగిరీలకి సంబంధించినటువంటి అభ్యర్థులు లేకపోవడం వల్ల, లేకపోతే ఆ యొక్క అదే మెయిన్ రీజన్ అయితే ఇదే కనిపిస్తుందండి. మిగతావంటే ఏం లేదు. టోటల్గా మనకు ప్రీవియస్గా ఒక వన్ వీక్ బిఫోర్ చూసుకుంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్ మిగిలిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పారు కదా. అయితే ఎన్ని మిగలలేదండి. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ ప్లస్ మాత్రమే కనిపిస్తున్నాయి. అయితే అఫీషియల్గా ఎన్ని మిగిలాయి అనేది కూడా మనకి ఎక్కడ ప్రెస్ నోట్లో చెప్పడం కూడా జరగలేదు. అయితే ఎన్ని మిగిలిపోయాయి అనేది విషయం మనకి ఎప్పుడు తెలుస్తుందంటే ఈ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వస్తుంది కదా, ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో మనకి ఎంత వేకెన్సీ మిగిలింది, ఈ మిగిలిపోయినవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతుంటాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే మీ యొక్క నేమ్స్, మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇచ్చారు, ఈ విషయాలు మాత్రమే మనకి రిలీజ్ అవుతాయి. తర్వాత ఆఫ్టర్ దసరాలో మనకి వెబ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత మనకి మేనేజ్మెంట్ నేమ్స్, మీరు ఏ స్కూల్కి సెలెక్ట్ చేసుకున్నారు అనేది మన వెబ్ కౌన్సిలింగ్ ఆ ప్రాసెస్లో తెలుస్తుంది. ఓకే, నెక్స్ట్ మనకి ఈరోజు ఇవి రిలీజ్ అయిపోయిన తర్వాత ఫైనల్ సెలక్షన్ లిస్టు మనకి పంతొమ్మిదో తేదీన అమరావతిలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి విజయోత్సవ సభ అనేది నియమించడం జరుగుతుంది కదా. అయితే ఈ సభకి పద్దెనిమిదో తేదీ నుంచి బస్సెస్ అనేది అవైలబుల్గా చేస్తారు. మీకు ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయిపోయిన తర్వాత మీకు సిక్స్టీన్త్న మీకు ఈ యొక్క ఇంటిమేషన్ చేస్తారు. మీరు ఏ యొక్క స్టాప్ దగ్గర మీరు బస్సెస్ అనేది ఎక్కాలి, లేకపోతే మీ అందరు కూడాను ఏ ప్లేస్కి వచ్చేసి బస్సు అనేది మీరు ఎక్కాలి అనే విషయం టోటల్గా మీకు ఇంటిమేట్ చేస్తారండి. దాని గురించి మీరు పెద్ద వర్రీ అవ్వకండి. అయితే పద్దెనిమిదో తేదీన అయితే బస్సెస్ అనేది స్టార్ట్ అవుతాయి. అయితే మనకి ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు కొత్త టీచర్లకు శిక్షణ ఇస్తారు. ట్రైనింగ్ అనేది మనకి దసరా లీవ్స్ కదా పడతాయి. ఈ దసరా లీవ్స్లోనే మనకి ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే దసరా సెలవుల అనంతరం విధుల్లోకి అవుతారు. దసరా తర్వాత మీరు జాబ్లో జాయినింగ్ అవుతారు. ఎందుకంటే వెబ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మనకి ఉంది కాబట్టి అది అయిపోయిన తర్వాత మీకు ఏ స్కూల్ అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నారో మేనేజ్మెంట్ నేమ్స్ ఆ స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ చెప్పాను కదా, పేర్లతో సహా మీ యొక్క తుది ఎంపిక మీకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనకి లిస్ట్ అనేది ప్రెజెంటేషన్ ఉంటుంది. అలాగే డివిఓ ఆఫీస్, మీ district education officers the office దగ్గర కూడా మీకు మీ యొక్క నేమ్స్ మీరు ప్రిఫరెన్స్ దేనికి ఇచ్చిన దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అలాగే అఫీషియల్ డిఎస్సి వెబ్సైట్లో కూడాను ఈ యొక్క రిజల్ట్స్ అనేది మీరు పొందుపరచడానికి మనకి కన్వీనర్ గారు వెంకటకృష్ణారెడ్డి గారే ఆల్రెడీ వెళ్ళడం జరిగింది నిన్న. అయితే విజయోత్సవ సభకు సుమారుగా ముప్పై వేల మందిని అయితే ప్లాన్ చేస్తున్నారు. ముప్పై వేల మంది అయితే అటెండ్ అయ్యే విధంగా వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే ఈ పదహారు వేల మందితో సా పాటు ఒక అభ్యర్థి ఇంకొక అభ్యర్థిని పెట్టుకెళ్ళడానికి కదా. అయితే కొందరు సింగిల్గా వెళ్ళిపోతారు, కొందరు అయితే వాళ్ళు ప్రైవేట్గా వేరే ప్లేసెస్ నుంచి రావాలి కాబట్టి వాళ్ళు వేరే రూట్ అయితే చూసుకుంటారు. అయితే ఎవరైనా ముందరే చెప్తున్నానండి, ఎవరైనా మీరు సెపరేట్గా వెళ్ళాలనుకుంటే మాత్రం కన్సర్న్ మీ యొక్క ఎంఈఓ ఆఫీస్కి కంపల్సరీగా ఇంటిమేట్ చేయాలి. ఇంటిమేట్ చేసిన తర్వాత వాళ్ళ పర్మిషన్ తీసుకొని మీరు వెళ్ళాల్సిన అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఎందుకంటే ఇక్కడ పదహారు వేల మందికి సంబంధించిన విజయోత్సవ సభలో మీకు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అలాగే లోకేష్ గారు అవ్వచ్చు, వీళ్ళ చేతుల మీద కదా కొంతమందికి మాత్రమే ఇస్తారండి. ఓన్లీ టూ డిజిట్ టూ డిజిట్స్లో త్రీ మ్యాక్సిమం ఇంతే ఉంటుంది, అంతే మ్యాక్సిమం చాలా తక్కువ మందికి అయితే వాళ్ళు ఇస్తారు ఆ సభ పైన. మిగతా వాళ్ళందరికీ కూడాను మీకు కన్సర్న్గా కొన్ని కౌంటర్లు అనేది ఆ యొక్క ప్రాంగణంలో ఉంటాయి. ఆ ప్రాంగణం దగ్గర మీరు మిగతా మీ యొక్క నియామక పత్రాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా అయితే ఎంఈఓ గారి పర్మిషన్ అయితే తీసేసుకోండి. అయితే ఈ యొక్క డిఎస్సి అనేది పకడ్బందీగా ఈ మెగా డిఎస్సి ప్రక్రియ అనేది జరిగిందని కూడా మనకి ఏబిఎన్ న్యూస్ ఛానల్లోనే ఈ యొక్క ఆర్టికల్స్ అన్నీ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే టోటల్గా వేకెన్సీ చూసుకుంటే మనకి నోటిఫికేషన్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు వేకెన్సీ ఇచ్చారు. అయితే మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల అభ్యర్థులు సుమారు అభ్యర్థులు అనేది వాళ్ళు అప్లై చేసుకున్నారండి. కానీ అప్లికేషన్ చూసుకుంటే ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు అనేది ఆ పోస్టులకి దరఖాస్తు చేశారండి. అంటే ఒక అభ్యర్థి అంటే చూసారు ఆల్రెడీ ఒకటి కంటే ఎక్కువ పోస్టులకి అప్లై చేశారు వాళ్ళు తన క్వాలిఫికేషన్ని బట్టి. కాబట్టి అటువంటి అభ్యర్థులు పెట్టడం ఎలాగే ఉంది. మ్యాక్సిమం సెలెక్ట్ అయిన వాళ్ళు కూడాను పదివేలకి ఎక్కువ మంది ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇందులో సెలెక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు మెరిట్ ఆధారంగానే ఫస్ట్ ర్యాంక్ స్కోర్ కార్డులో ఫస్ట్ ర్యాంక్ ఎవరు ఉన్నారు ఆ రకంగా చెక్ చేసేసుకొని మీ యొక్క కేటగిరీకి మీరు ఫస్ట్లో ఉంటే మీకు కాల్ లెటర్ సెండ్ చేసేసి మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకున్నారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఏదైనా చిన్న చిన్న ఈడబ్ల్యూఎస్ ఇష్యూస్ అవ్వచ్చు, స్కోర్ కార్డ్ ఇష్యూస్ అవ్వచ్చు, కొన్ని జిరాక్స్ కాపీస్ పైన ఏదైనా డాక్యుమెంట్ మిస్ అవ్వచ్చు. ఇటువంటివన్నీ కూడాను వాళ్ళు సెండ్ కన్సర్న్ మీ యొక్క డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ నుంచి ఆఫీస్ నుంచి అయితే కాల్స్ రావడం, వాళ్ళకి రీవెరిఫికేషన్ ప్రాసెస్ జరగడం, ఏదైనా ఫేక్ అనిపిస్తే వాళ్ళు రిజెక్ట్ చేసి వాళ్ళ ప్లేసెస్లో అయితే ఇంకా నెక్స్ట్ మినిట్లో ఉన్న అభ్యర్థికి అయితే కాల్ లెటర్ సెండ్ చేసేసి వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఓకే, ఇది అందరికీ ఈ విషయం తెలిసింది. ఓకే, నెక్స్ట్ టెట్ మార్కుల సవరణకు పలుమార్లు అవకాశం కూడా కల్పించారు. అంటే మ్యాక్సిమం ఫోర్ టైమ్స్ అనేది టెట్ స్కోర్కి సంబంధించినవి సవరణ జరిగింది. ఎందుకంటే ఈసారి డిఎస్సిలో మంచిగా మార్కులు వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడాను వాళ్ళకి టెట్ వెయిటేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మార్కులు యాడ్ అవ్వడానికి కూడా రీజన్స్ అదే వెయిటేజ్లో మంచి మార్క్స్ సంపాదించుకున్న వాళ్ళందరికీ హై పొజిషన్లోకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వన్ ఏంటంటే నార్మలైజేషన్లో కూడాను కొందరికైతే ఫోర్ ఫోర్ వరకు అయితే మార్క్స్ యాడ్ అయ్యి, అంటే వీళ్ళ యొక్క ఆ మార్క్స్ అనేది చూడండి ఎంత రేంజ్లో ఉంది. ఎందుకంటే చాలామందికి ఇన్నేసి మార్కులు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నెగిటివ్ మార్క్ లేకపోవడం. నెగిటివ్ మార్కులు లేని దానికి నార్మలైజేషన్ ప్రాసెస్ చేయడం అది కరెక్ట్ కాదు. అయితే ఎందుకంటే ఒకేసారి అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడం కూడా గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు షిఫ్ట్ వైజ్గా చేశారు. ఆ షిఫ్ట్ని ఏంటంటే హార్డ్నెస్ని ఈక్వాలిటీ చేసినప్పుడు అయితే కొందరు అభ్యర్థులకు అన్యాయం జరిగింది, కొందరు అభ్యర్థులకైతే చాలా ప్లస్ పాయింట్ కూడా అవడం జరిగింది. ఆ విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం. అయితే కోర్టు అప్డేట్ చూసుకున్నట్లయితే నిన్న ఆల్రెడీ కోర్టు కేసు అప్డేట్స్ గురించి అయితే చూసుకున్నట్లయితే నిన్న అయితే చాలామంది అయితే గందరగోళానికి గురయ్యారండి. ఎందుకంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చేస్తున్న రేపు అనగా ముందు రోజు ఇలాంటివి ఫైల్ అవ్వడం ఏంటి అని గందరగోళం ఒకటి వచ్చింది. అయితే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్టు రిలీజ్ అవ్వదేమో అది గందరగోళం ఉంది. కొందరు అభ్యర్థులు అయితే సక్సెస్ఫుల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసేసుకున్న కూడాను రీకాల్స్ వచ్చాయి కదా అందరికీ కూడాను. రీవెరిఫికేషన్ కోసం డిఈఓ నుంచి ఆఫీస్ నుంచి కాల్స్ వచ్చేటప్పుడు కొందరికైతే కాల్స్ వచ్చాయి, కొందరికి కాల్ రాలేదు. కాల్ వచ్చే అభ్యర్థులు అయితే వాళ్ళు అడిగిన ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేది వాళ్ళు వాట్సాప్ ద్వారా అప్లోడ్ చేయడం జరిగింది, ఓకే జరిగింది. అయితే ఇక్కడ ఏంటి అప్లోడ్ చేసిన తర్వాత కూడా కొంతమంది అభ్యర్థుల్లో మళ్ళీ చిన్న ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే మాకు అడిగారు కదా, మేము ఇచ్చాం కదా, అది అది యాక్సెప్టెడా నాట్ యాక్సెప్టెడా, మా నేమ్ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఉంటుందా లేదా, అదొక గందరగోళం. అయితే కాల్స్ రాని అభ్యర్థులను వచ్చిన గందరగోళం ఏంటంటే మాకెందుకు కాల్ రాలేదు, మాకు ఏదైనా ప్రాబ్లం వస్తుందని అదొక గందరగోళం. అయితే ఇక్కడ అవన్నీ కూడా గందరగోళం అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ఈ కోర్టు కేసు ఒకటి నిన్న రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పదమూడు పేజీల ఆ పేపర్స్ మీరు చూసుకుంటే పదమూడో పేజీలో ఆ సార్ యొక్క ఆ సైన్ లేదు, స్టాంప్ లేదు. దాని గురించి అయితే చాలామంది యూట్యూబర్స్ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇటువంటి కోర్టు కేసెస్ ఏవి కూడాను పట్టించుకోరు మ్యాక్సిమం. ఎందుకంటే వీళ్ళు వేసిన కోర్టు కేసు అయితే వాళ్ళకి అన్యాయం జరిగిందండి. ఎందుకంటే ఎస్ఏతో పోల్చుకుంటే ఎస్జిటి కొద్ది తక్కువ పోలేసి ఉంటుంది కదా, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఎస్జిటికి వీళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల ఎస్జిటి వాళ్ళకి కాల్ లెటర్ సెండ్ చేయడం జరిగింది. పోస్టింగ్ కూడా ఎస్జిటికి ఇస్తారు. ఎందుకంటే క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే, మీరు అప్లై చేసుకునేటప్పుడే మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఏదో ఆలోచించుకొని పెట్టేసుకోండి. ఒక్కసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత దానికి ఎడిట్ ఆప్షన్ ఎవరని చెప్పారు. ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఎడిట్ ఆప్షన్ అప్పటి నుంచే మనకి ఈ ఆప్షన్ అనేది ఆ రకంగా స్టాండర్డ్గా ఉండిపోయింది, చేంజ్ చేసుకునే అవకాశం ఇవ్వలేదు. అయితే అభ్యర్థులు ఇప్పుడైతే ఒకరికంటే ఎక్కువ పోస్టులు సంపాదించిందని ఎస్జిటికి సెలెక్ట్ అయిపోయారు, ఎస్ఏకి సెలెక్ట్ అయిపోయారు. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటికి ఇచ్చారు కదా, అయితే ఎస్ఏ మాకు కావాలి మెరిట్ జాబితా ప్రకారంగా అనేసి వీళ్ళు కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ చూసుకోండి మీరు ఎవరైనా. లాస్ట్లో అయితే సైన్ అనేది స్టాంప్ లేదు కాబట్టి అంతే అంత నెగ్లిజిబుల్ కదా. ఒకవేళ సైన్ అండ్ స్టాంప్ ఉంటే ఆ లాయర్ పైన కేసు వేసే అవకాశాలు ఉంటాయని కూడాను ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే అటువంటిది ఏది కూడా జరగలేదండి. కానీ అది ఫేకా రియల్ అనేది పక్కన పెడితే అటువంటి న్యూస్ ఏవి కూడాను ఈ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్కి ఆపే ఆపే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపించట్లేదు. కాబట్టి ఒకటి ఇటువంటి ఎస్ఏతో పోల్చుకుంటే ఎస్జిటి కొద్దిగా లో కాబట్టి ఆ అభ్యర్థులు అయితే సెలెక్ట్ అయ్యారు ఆల్రెడీ, వాళ్ళకి ఎస్జిటి పోస్ట్ అయితే వచ్చింది. కానీ ఏం జరిగిందంటే ఇప్పుడు మీరు ఎస్జిటి నుంచి ఎస్ఏకి ప్రమోషన్ అవ్వాలంటే మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ దాటినా కూడా అది ప్రమోషన్ వస్తుందా రాదా అని కన్ఫ్యూజ్లో కూడా ఉంటారు. కాబట్టి ఆ అభ్యర్థుల ఆవేదన కూడా ఓకే. కానీ ఇది ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తున్నారు అభ్యర్థులు చాలామంది యూట్యూబర్స్ కూడా దీని గురించి అయితే అప్పుడు అడగడం జరిగింది. కానీ గవర్నమెంట్ దీనికి ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు కాబట్టి అది ఇవ్వలేదు. కాబట్టి క్లారిటీ అందరికి తెలిసిన ఆల్రెడీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను అందరికి కూడా. కాబట్టి సెలెక్ట్ అయిన అభ్యర్థులు వాళ్ళు తొమ్మిది మంది ఎంతమంది వేసారంట, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి. వాళ్ళు ఆల్రెడీ ఒక ఎస్జిటిలో ఇందులో సెలెక్ట్ అయ్యే ఉంటారు. కాబట్టి వాళ్ళు మిగతా అభ్యర్థులకు అన్యాయం గురించి అయితే మాట్లాడడానికి కోర్టులో కైలు ఫేస్ చేశారు. అయితే వాళ్ళకి మీరు సపోర్ట్ చెయ్యండి అని నేను చెప్పట్లేదు, అలాగని సపోర్ట్ చేయొద్దు అని చెప్పట్లేదు. వాళ్ళ ప్రాబ్లం అయితే వేశారు, తప్పులేదు, కోర్టులో కేసు వేశారు, అదేనే ఉత్తర్వులు జారీ చేశారు. కానీ నోటిఫికేషన్లో గవర్నమెంట్ ఇచ్చింది, వీళ్ళ తరపున అయితే ఈ రకంగా వాదించేసి అది కోర్టు కేసు అనేది క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది. ఓకే, అయితే ఆ సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క అభ్యర్థులకు కూడా నా తరపున, నా ఛానల్ తరపున కంగ్రాచులేషన్ చెప్తున్నాడు. విష్ ఆల్ the best అండి. హ్యాపీ జర్నీ అండి. మీరు హ్యాపీగా సభకు వెళ్ళండి. ఆ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లకాలాల పూట కూడా ఉంటాయి. Thank you.